కరెక్ట్ గా సంవత్సరం ముందు ఒక మాట చెప్పినా మీ అందరికీ ఉంటుందా గుంటల గల ఎప్పుడు పెద్ద పెద్ద డైలాగులు కొట్టినారు ఈరోజు ఇక్కడికి వచ్చి ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడ మనం చూస్తాను ఏం మాట్లాడతారు మాట్లాడతాను ఈ సందర్భంగా ఒకటి ఆలగడ్డ జనానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా రేపు ఒక ఎన్నికలు వస్తున్నాయి ఒకటి మీరు ఖచ్చితంగా ఆలోచించుకోండి చేయి ఇలా వాళ్ళు కావాలా చేయి చాచి ఇలా సొంత ప్రభుత్వం ఎమ్మెల్యేగా ఉంటూ సొంత ప్రభుత్వంలో ఇసుక మాఫియా చేస్తారని ఇదే ప్రభుత్వంలో వీళ్ళకి పైన పడింది ఈరోజు ఇసుక తిని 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 మీ పాలసీలు పెంచుకుంటున్నారు కానీ ఇక్కడ కార్మికులు పరిస్థితి ఏంటో కూడా అక్కడ పట్టించుకోలేని పరిస్థితిలో ఎమ్మెల్యే ఉన్నారు మరి అదే విధంగా మీ అందరికీ తెలుసు ఏ రోడ్డు ఇక్కడ దాకా కొడదామంటారు నెక్స్ట్ డే ఇక్కడ తెలుసు మనకు ఒక ఉంది ఇక్కడ ఎవరు అవసరం తెలుసు ఇక్కడ గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇంద్రమ్మ అని చెప్పి ఒక అశ్రమ బాగా ఫేమస్ అయింది అట్లానే ఇక్కడ కూడా మనకు ఒక హస్త్రం ఉంది ఆడిపోయి ప్యాకేజ్ మాట్లాడుకోవాలా లక్ష రూపాయలు ఇస్తే కొట్టారు పది రూపాయలు ఇస్తే షాప్ సగం రెండు వేలు ప్యాకేజ్ మాట్లాడితే ఈ షాప్ ఎక్కడ చూడు రోజు అవినీతి గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు మాట్లాడినట్టు ఈ రోజు మాకు వినిపిస్తున్నాయి మరి ఈ ప్రభుత్వం ఈ కుటుంబ పరిస్థితి ఇది మరి భూమా పరిస్థితి ఏంటి భూమా పరిస్థితి ఏ అభివృద్ధి కార్యక్రమంలో కూడా చిత్తశుద్ధిలో పెట్టుకుంటూ ఈ రోజు ముల్గల్ వాళ్ళకు మూడు కోట్లు పెట్టి మనం అభివృద్ధి చేసినాము ప్రతి ఊర్లో చరిత్రలో ఎక్కడ విన్నంతగా మనము సిసి రోడ్ జరిగింది ఇదే కాదు ఏ అభివృద్ధి కార్యక్రమం చూసుకున్నా మనము బ్రహ్మాండంగా చేసుకోగలిగాం అందుకే అందుకే మీరు చూసే ఈ ఎమ్మెల్యే నేను వందల సార్లు పిలిచింటా బాబు నీకు నిజంగా నిజంగా నీకు జనాలకి మంచి చర్చకి రావచ్చు మరి ఈ యొక్క ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిగా ఎక్కువ ఇబ్బంది పడింది నా తోటి యువకులు ఈ రోజు ఎన్నికల ముందు రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు మనకి ఇస్తా ఉన్నాడు ఏం మీ పరిస్థితి ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయా వచ్చినా ఉద్యోగాలు మీ చెప్పాలంటే ఇలా ఉద్యోగం రానుసారి పొరపాటు కనుక జరిగిందా మన పిల్లల భవిష్యత్తు మన రాష్ట్ర పరిస్థితి మన రాజధానులు రోజు మీ ఉత్సాహాన్ని చూస్తుంటే నేను ఒకటే చెప్తున్నా మీరు వచ్చే నుంచి గెలవబోయేది ఈరోజు నేను సందర్భంగా ఎక్కువ అభివృద్ధి గురించి ప్రతి సందర్భంలో చెప్పకపోవచ్చు ఎందుకంటే మా ఇంట్లో మాకు ఇబ్బంది పట్టు మార్గం కానీ ఇది ఒక మంచి సందర్భం ఆళ్ళగడ్డ శివంగిలా మంది శత్రువులు గుంట ఈ రోజు కనీసం కనీసం ఒక ఆడపిల్లని కూడా చూడకుండా గుంట నక్కలు ఏకమైతే ఒక్కదే ఎన్ని ఇబ్బందులు వచ్చిన వచ్చినా చివరికి భూమా కూతురుగా ఎన్ని ఇబ్బందులు పడినా కూడా ఏ రోజు కార్యకర్తలకి ఎందుకు చూపిలేదు రాష్ట్రంలోనే ఈ జిల్లా కాదు ఈ నియోజకవర్గం కాదు రాష్ట్రంలోనే ఇటువంటి నాయకురాలు ఎక్కడ ఉండదు రాబోదు నా మాట ఒకటే చెప్తున్నా మేము మా అగ్రోమెడికల్ ఎదురున్నాం మన అందరము కరెక్ట్గా అఖిలేక ఈసారి సపోర్ట్ చేసి భారీ మెజార్టీలో గెలిపించుకోగలదే ఆలగడ్డకి ఆలగడ్డకి మరో శోభమ్మ ఈ చిత్రం ఈరోజు గుండె నక్కల గురించి మాట్లాడితే ఈడ పీర్ల సావిడి కనిపిస్తుంది నాకు ఏం ఇక్కడ మనం రోడ్ లో పోతుంటే సెక్యూరిటీ ఎందుకు అంత భయమా అంత అంత భయమా భయమా భూమాయమాటు మీకు అవసరమా అల్లగడ్డలోకి వచ్చి పెద్ద పెద్ద డైలాగ్లు రాజకీయాలు కొట్టడం అవసరమా ఏ రోజైనా మళ్ళీ వచ్చి మొంగలు చూపించుకోగలుగుతారా మీరు ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా భూమా నాయకరెడ్డి పిల్లలుగా మేము మా హక్కుల కోసం మాకు మా అమ్మ నాన్న సంపాదించిన ఆస్తుల కోసం మేము కొట్లాడుతుంటే ఈ గుంట నక్కలు మాకు ఎదురుగా పోటీ చేస్తున్నారు గుర్తు పెట్టుకోండి ఆస్తుల కోసం మా హక్కుల కోసమే మేము ఈ విధంగా పోరాడుతుంటే మాకు కుటుంబం మా కుటుంబ సభ్యులు మీరంతా నుంచి అమరావతి వరకు మళ్ళీ ఆలగడ్డని అభివృద్ధి పాటలో నడిపించే బాధ్యత ఈరోజు భూమా ఈ తీసుకుంటాడు చూస్తుంటే నాకు నామినేషన్ వేస్తున్నాను పోనట్లేదు గెలిచిగా మరి గెలిపించడానికి మీరు సిద్ధమా నారా చంద్రబాబు నాయుడు గారికి నిజంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను ఆలగడ్డలు మమ్మల్ని నమ్మి అవకాశం ఇచ్చారు ఖచ్చితంగా ఆలగడ్డలో ఆలగడ్డని గెలిపించి వాళ్ళకి ఒక గిఫ్ట్ లాగించి మరి మళ్ళీ ఆలగడ్డ గెలుపుతో రేపు జిల్లాని శాసించే పరిస్థితి చూస్తూ ఉన్న నలుగురు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను